హలో మామ, నమస్తే, welcome to Vinayaka Farms. ఈ మన డే 30 సిరీస్లో మనది డే 7 మామ. ఇది మన 30 డేస్ ఛాలెంజ్లో. అండ్ చూసుకోవచ్చు, మన కోళ్ళు ఆల్రెడీ బయట ఇప్పేసిన, ఫీడ్ తింటున్నాయి, మన బయట తిరుగుతున్నాయి. నేను మళ్ళా మనకి ఈరోజు ఎన్ని ఎగ్స్ వచ్చినాయి అనేది చూపిస్తాను నేను మీకు. మనం చేసేది మాత్రం జెన్యున్ మామ, రియాలిటీ ఎట్లుందో అట్లనే చూపిస్తున్నాను నేనైతే ప్రస్తుతానికి. ఎట్లనే చూపిస్తాను, మన ఛానల్ మొత్తం రియాలిటీ మీదనే చూపిస్తాను నేను. అసలు ఈ Poultry లో ఎట్లా అయిందనేది రియల్గా నేను చేసేది మీకు చూపిస్తాను అంతే. నేను ఎట్లా చేస్తున్నా ఏందనేది మీకు నేను చూపిస్తూ ఉంటా. అండ్ అంతేకాకుండా మీకు కూడా ఎవరన్నా ఏదైనా టాపిక్ ఉంటే ఏమన్నా చెప్పండి, దాని మీద వీడియో తీస్తా ఫామ్లో. నాకు కూడా ఈ రొటీన్గా ఇవి చూపించి చూపించి నాకు కూడా విసుగు అనిపిస్తుంది, అంటే చూడ్డానికి మీకు ఇలా ఉంటుందా అనేసి. రెగ్యులర్ ఇదే చూపించి చూపించి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా. మీరు కూడా ఏమన్నా ఉంటే చెప్పండి, ఎట్లా తీయాలో ఏందనేది నాకు కూడా సజెషన్ ఇవ్వండి. నేను కూడా కొత్తగా వీడియో తీయడమే కాబట్టి నాకు కూడా అంత ఎక్కువ తెలియదు, ఎట్లా తీయాలి, ఎట్లాంటి టాపిక్ల మీద తీయాలని నాకు కూడా తెలియదు. కాబట్టి మీరు కూడా కొంచెం నాకు సజెషన్ చేయండి, ఇట్లా ఈ టాపిక్ మీద తీయ అని చెప్పేసి నాకు సజెషన్ చేస్తే నేను దాన్ని బట్టి మీకు నాతో సాధ్యమైనంత అవుట్పుట్ మీకు ఇస్తాం మామ. అండ్ చూసుకోవచ్చు, మనకు ఒకటి చీమకోడి కూడా ఎగ్స్ పెడుతుంది అనుకుంటా, బట్ అది ఏడ పెడుతుందో అర్థం కావట్లే. లాస్ట్ టైము ఒక చీమకోడి, ఇప్పుడు మీకు ఇక్కడ కనిపించే ఒక చీమకోడి ఒక 14 ఎగ్స్ పెట్టింది. నేను వాటిని చూసిన, వాటిని చూస్తే అవి మళ్ళీ ఎగ్స్ పెట్టబడ్డా. అది వచ్చి ఎగ్స్ మీద ఊకున్నది, వర్షం పడుతుందని చెప్పేసి నేను వాటిని ఆ ఎగ్స్ను తీస్తే అవి పెట్టడం మానేసింది. అండ్ ఇంకోటి కూడా నాకు తెలిసి ఇంకో చీమకోడి కూడా పెడుతుంది. ఇప్పుడు అది కూడా పెట్టి మానేసి దగ్గర ఇంచుమించు 1 మంత్ అవుతుంది, అది కూడా పెడితే కావచ్చు. అండ్ ఎగ్స్ కూడా ఈరోజు ఒక 5-6 కోళ్ళు రెడీ అవుతున్నాయి ఎగ్స్ పెట్టడానికి. అలా రూమ్లోకి ఒక 3 కోళ్ళు 4 కోళ్ళు వెళ్ళినాయి, మీకు అది కూడా చూపిస్తా. అండ్ ఇంకా ఏమైనా ఉంటే చెప్పండి, నేను కూడా ఎట్లాంటి టాపిక్ మీద వీడియో తీయాలి ఏదైనా అనే అంశం మీద కూడా చూసుకోండి. ఇది ఓవరాల్గా మన ఫాము ఇట్లుంటుంది. ఇది నేను నా సొంతంగా నేను తక్కువ ఖర్చుతో నేను బిల్డ్ చేసుకున్నా. నేనేదో హైఫైగా బిల్డ్ చేసుకోకుండా జస్ట్ నార్మల్గా నాకు ఖర్చు తక్కువ కావడానికి, ఇన్వెస్ట్మెంట్ తక్కువ కావడానికి ఎంత సాధ్యమైతే అంత ఈజీగా చేసుకున్నా నేను. నా వరకైతే ఓకే, సూపర్. ఇంకా షెడ్ కూడా లేదు, ఆల్రెడీ కొన్ని వచ్చినాయి చూపిస్తానండి. అలా 2 కోళ్ళు కూర్చున్నాయి, అలా కనబడుతున్నాయి మీకు.
ఆల్రెడీ టైము 7:30 అట్లా అవుతుంది మార్నింగ్. రెండు వచ్చి కూర్చున్నాయి ఆల్రెడీ ఎగ్స్ కోసం. అట్లనే వస్తాయి, ఇలా కూర్చుంటాయి. అండ్ కొన్ని కమ్ముతున్నా. అండ్ మనకి ఒక 2 పిల్లలు కూడా కొద్దిగా డల్ ఉన్నాయి. ఇదొక కొడును, ఇంకొకటి డల్ ఉంది. వాటికి మెడిసిన్ వాడుతున్నా. ఇదేమో పొదుగు కూర్చుంది. దీన్ని ఆల్రెడీ వాటర్లో ముంచేసిన. ఇంకా పొదుగుకోవడానికి మీకు కూడా ఏమైనా టిప్స్ తెలిస్తే నాకు కూడా కొంచెం చెప్పండి. దీన్ని ఆల్రెడీ ముంచేసిన వాటర్లో. ఇప్పటికీ 3 టైమ్స్ ముంచిన. నిన్న ఒక 2 టైమ్స్, ఇవాళ ఒక 1 టైమ్. నేను కూడా నాకు తెలిసిన అంశాలు నేను షేర్ చేసుకుంటా. మీరు కూడా ఏమన్నా కావాలనుకుంటే ఎట్లాంటి టాపిక్ మీద మాట్లాడాలనేది చెప్తే నేను దాని గురించి మాట్లాడతా. నాకు కూడా నేను YouTube లో వీడియోస్ తీయడం కొత్త కాబట్టి నాకు కూడా వీటి మీద ఎక్కువ అవగాహన లేదు కాబట్టి కొంచెం మీరు నాకు సజెషన్ చేయండి, నేను చేస్తా. అండ్ ఇది పర్ల ముందట కాకి డేగా, ఇది వచ్చేది ప్యూర్ కాకి. ఇవి నా దగ్గర బ్రీడర్స్ కానీ ఇంకా అవి క్రాసింగ్ రాలేదు, ఇంకా చిన్నపిల్లలే అవి. అండ్ నేను మీకు ఒకటి చెప్పాలా, అయితే మా ఫ్రెండ్ ఫామ్లో ఒకసారి ఏం జరిగిందంటే, వాళ్ళ కోళ్ళు వాళ్ళ వర్కరు సరిగ్గా లోపలికి కొట్టకపోవడం వల్ల వర్షానికి తడిచి అది మొత్తం ఏమైందంటే వాళ్ళది మొత్తం గురకలు రావడం స్టార్ట్ అయినాయి మా ఫ్రెండ్ ఫామ్లో. ఇది మీకు వినాలనిపిస్తుందో వినాలనిపించదో, ఒకవేళ వినాలనిపిస్తే వినండి, ఇది కొంచెం యూస్ఫుల్ ఇన్ఫర్మేషను. అంటే వాడు నెగ్లెక్ట్ చేయడం వల్ల ఫామే లేచిపోయింది ఈ కోళ్ళతోని. మన దగ్గర ఒక 100 కడక్నాథ్ ఉంటే, ఒక 100 సోనాలి అండ్ ఒక బ్రీడర్స్ ఉండే మంచి ఒక 20 దాకా బ్రీడర్స్ ఉండే, పెట్టెలు పుంజులు. వాడు ఏం చేసిండంటే ఇట్లా వాడు నెగ్లెక్ట్ చేసిండు కొంచెం, వర్కర్ మీద మొత్తం డిపెండ్ అయ్యి వదిలేసి. వాడు మొన్నటిదాకా వర్షాలు పడ్డాయి కదా మన లాస్ట్ 3 మంత్స్ నుంచి, దాంట్లో ఏమైందంటే వాడు వర్షాలకి వాడు ఎక్కువ ఫామ్కి వెళ్ళక, ఇంటి నుంచి ఫామ్ ఒక 20 కిలోమీటర్స్ ఉంటుంది. వాడి వర్క్లో వాడు బిజీ ఉండి వాడు వెళ్ళకపోవడం వల్ల ఏమైందంటే ఆ వర్కర్ వాడు సరిగ్గా టేక్ ఓవర్ చేయక, వాని ఫామ్లో గొర్రెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, మేకలు ఉన్నాయి. వందొక 3 ఎకరాల మామిడి తోట. కాబట్టి వాడు ఎక్కువ టేక్ ఓవర్ చేయకపోవడం వల్ల ఏమైందంటే లైట్గా గురక రావడం స్టార్ట్ అయింది. ఆ గురక ఫస్ట్ 1-2 కోళ్ళకు వచ్చింది. వాడు ఆ వర్కర్ గాడు దాన్ని అబ్జర్వ్ చేయక, వాడిని సపరేట్ చేయక వాడు లైట్ తీసుకున్నాడు. ఆ లైట్ తీసుకోవడం వల్ల ఏమైందంటే ఒక్కొక్క కోడి నుంచి మొత్తం వాడు ఎట్లా చేసుకున్నాడు అంటే ఒక షెడ్ని ఒక 3 పార్టీషన్గా చేసుకున్నాడు. అంటే ఒకటి కడక్నాథ్కి, ఇంకొకటి సెకండ్ బ్యాచ్ కడక్నాథ్ అండ్ అసిల్లు ఉండే కొన్ని ప్యూర్ నాట్లకు ఒక సెక్షను, అట్లా పార్టీషన్ చేసుకున్నాడు. అంటే ఫ్రీ రేంజ్లో వదలడానికే.
కానీ మన దాంట్లో ఏమైందంటే ఒక్కసారి ఎంటర్ అయింది గురక. గురక అనేది కొంచెం ఎంటర్ అయినాక అది కాస్త అన్నింటికి స్ప్రెడ్ అయింది. ఒక్కొక్క దాని నుంచి స్ప్రెడ్ అయింది. వాడు ఎన్ని మెడిసిన్లు వాడినా, అజిత్రోమైసిన్ వాడిండు, ఈ టెట్రాసైకిల్ నార్మల్గా రెగ్యులర్గా వాడిండు, అయినా రిజల్ట్ లేదు. గురక స్టార్టింగ్లో ఉంటే మనకు కొంచెం ఏమైనా రికవరీ ఛాన్సెస్ ఉండేవి. ఆ రికవరీ మన చేతిలోంచి జారిపోయింది. ఎన్ని వాడినా వానికి యూజ్ కాలేదు. ఇట్లా రోజుకు 1 2 1 2 చనిపోవడం జరిగింది. దీంతో పాటు వాడు నెగ్లెక్ట్ చేయడం వల్ల ముంగిసలు అలవాటు అయినాయి. ఆ ముంగిసలు కూడా రోజుకు 1 2 చంపేటి. కాబట్టి ఎవరైనా ఇట్లా ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటే రీల్స్లో చూసి కాకుండా మీరు ఓన్గా సొంతంగా నేను ఉండి చేసుకుంటా అనుకుంటే చేసుకోండి. మా వాడి పరిస్థితి ఏమైందంటే ఉన్నాయి ఒక 150 కోళ్ళు దాకా చనిపోయినాయి. 150 కోళ్ళు మొత్తం చనిపోయినాయి. రోజుకు 2 3 2 3, రోజుకు ఒక 1 2 ముంగిసలు పట్టడం. వర్కర్ మీద వాడు బీహారీ వర్కరు, అంటే బీహార్ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యిండు. వాడిని పెట్టుకోవడం వల్ల వాడికి తెలుగు రాదు, మా వాడికి హిందీ రాదు. వాడు చెప్పినంత చెప్పి వాడు అట్లా వేయడం వల్ల వాని గొర్రెలు కూడా ఎఫెక్ట్ అయింది. వాని 2 గొర్రెలు చనిపోయినాయి. అక్కడ ఉండేటి ఆవులకు కానీ వాడికి వాడు సరిగ్గా దాన పెట్టక అండ్ వాటికి సరిగ్గా ఫీడ్ ఇయ్యక, వాటర్ ఇయ్యక అవి కూడా బాగా డల్ అయినాయి. కాబట్టి ఒకటి వర్కర్ల మీద మాత్రం ఆధారపడి మాత్రం ఏ పని చేయకండి. ఇదే పని కాదు, ఏ పని డైరీ ఫామ్ కానీ ఇట్లాంటి ఫామ్స్ కానీ Poultry లో కానీ కంప్లీట్ వర్కర్లను పెట్టుకోవాలి. బట్ ఏంటంటే వాళ్ళ మీద. హలో మామ, ఇందాక కంటిన్యూషన్ వీడియోలో నా ఫోన్ ఛార్జింగ్ అయిపోవడం జరిగింది. ఈ గ్యాప్లోనే మనకు భారీ వర్షం పడింది. ఈ వర్షంలో కూడా మన ఫామ్ పరిస్థితి ఎట్లుంది అని చూపిస్తా. ఇట్లా వర్షాలు కొడితే కూడా మనకు ఈ Poultry ఫామ్ వాళ్ళకు, మనం బయట ఫ్రీ రేంజ్ వదిలే వాళ్ళకు చాలా ఇబ్బందులు జరుగుతాయి. ఆ ఇబ్బందులు కూడా మీకు చూపిస్తా చూడండి ఎట్లున్నాయో. అండ్ ఇప్పుడు మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. ఇది కూడా మనకు ఈ రేంజ్లో వర్షం పడ్డది. పడ్డ గంటన్నర 2 గంటలు గట్టిగా పడ్డది. ఈ పడడంతో నీళ్ళు మొత్తం స్టాప్ అయిపోయినాయి. మనకు బయటికి వెళ్ళే దారి కూడా మొత్తం క్లోజ్ అయిపోయినాయి. కోళ్ళ లోపల కొట్టిన కోళ్ళను కూడా మామూలుగా కొడితే ఒక అరగంట సేపు వాటిని కురకాలి. మన పరిస్థితి చూడండి. ఇంకొక హాఫ్ అన్ అవర్ పడితే అట్లనే మనకు లోపల కూడా నీళ్ళు వచ్చేస్తాయి. ఆల్రెడీ కొంచెం కొంచెం స్టార్ట్ అయింది తడి. కోళ్ళన్నింటినీ లోపల కొట్టేసినాం. కొంచెం లైట్ తడిసినాయి వర్షాన్ని కూడా ఇట్లా లోపల కొట్టేసినాం. ఇవాళ ఎగ్స్ కూడా ఎన్ని వచ్చినాయి చూద్దాం. చూడండి మన కోళ్ళు ఆల్రెడీ వర్షాన్ని కూడా కొంచెం లైట్గా నానినాయి. ఇట్లా నానేసి ఇట్లా దగ్గరకు వచ్చేసినాయి. ఇంకా కొంచెం వర్షం గట్టిగా కొడితే మనకు వర్షం కూడా లోపలికి వచ్చేసే అవకాశం ఉంది. ఆల్రెడీ తడిసింది ల్యాండ్ కూడా. చూడండి మనకి ఈరోజు ఎగ్స్ చూసుకుంటే ఒకటి పొదుక్కొచ్చింది. దీంట్లో ఒక ఎగ్ ఉంది, పట్టుకో. దీంట్లో ఒకటి, దీంట్లో ఖాళీ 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 ఖాళీ. దీంట్లో 3 ఎగ్స్ ఉన్నాయి. చూసుకోవచ్చు మనం వీటి పరిస్థితి చూడండి ఎంత దారుణంగా ఉందో. వీటిని ఇట్లా లోపల ఇవి ఇట్లనే ఉంచేసిన, ఇట్లా వచ్చేసింది. బయట కూడా వెదర్ చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు ఈ 3 ఎగ్స్ తీసుకుందాం. ఈ 3 పెట్టినాయి, ఈ 3 ఎగ్స్ వచ్చినాయి వాళ్ళ. ఇగో మామ అప్పుడు చెప్పినా కదా మన స్టోరీ, ఆ స్టోరీ కాదు మన రియల్గా జరిగింది మా ఫ్రెండ్ దాంట్లో. లాస్ట్కి ఏమైందంటే ఒక 150 కోళ్ళు చనిపోవడం జరిగింది. తర్వాత మావాడు కొంచెం చూసుకుంటున్నాడు కొంచెం జాగ్రత్తగా. అండ్ మీరు కూడా ఎవరైనా కొత్తగా రావాలనుకుంటే మాత్రం ఇట్లాంటి ఆడదొడుకులు ఉంటాయి, లాభాలు ఉంటాయి, లాభాలు బరాబర్ ఉంటాయి, కానీ ఇట్లాంటి కష్టాలు కూడా ఉంటాయి. చూడండి ఎంతవరకు నీళ్ళు వచ్చినాయో. ఇట్లాంటి కష్టాలు కూడా ఉంటాయి. ఫీడ్ కష్టాలు ఉంటాయి. ఫీడ్ టైంకి ఒక రోజు ఒకసారి వడ్లు దొరకవు, సీజన్లో అన్ సీజన్లో వడ్లు దొరకవు, మొక్కలు దొరకవు, రాగులు వాటి రేట్ ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కష్టాలు ఉంటాయి. ఇవన్నీ చూసుకొని మాత్రమే రండి. అండ్ చూసుకోండి ఎట్లుందో మన పరిస్థితి. ఇంకా కొంచెం గట్టిగా వర్షం పడితే లోపలికి వాటర్ వచ్చేస్తాయి. అండ్ నేను చెప్పింది మళ్ళీ ఒక రోజు కంటిన్యూ చేస్తాను. అండ్ మీకు కూడా ఇంకేమన్నా మ్యాటర్లో ఏమన్నా కావాలన్నా అని ఏమన్నా మనకు టాపిక్ ఏమన్నా మీరు చెప్పండి, నేను దానిపైన చేస్తా. నేను కొత్తగా రావడమే, నన్ను కూడా ఎంకరేజ్ చేయండి, నన్ను కూడా ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అండ్ thank you మామ, thank you so much.